రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. స్థానిక ఎన్నికల సందడి వేళ సిర్పూర్ నియోజకవర్గంలో తాజా మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప నాయకత్వాన్ని బలపరుస్తూ బీఆర్ఎస్ పార్టీలో చేరికలు జోరందుకున్నాయి. రెండు రోజులుగా పార్టీలో చేరికలు ఊపందుకున్నాయి. పలు మండలాల నుండి పలువురు బీజేపీ పార్టీలకు చెందిన నాయకులు మాజీ ఎమ్మెల్యే గారి సమక్షంలో బీఆర్ఎస్ కండువా కప్పుకున్నారు. కౌటాల మండల ముత్తంపేట్ గ్రామ బీజేపీ యువ నాయకులు డోంగ్రీ సరోజ, మోరేశ్వర్ బీఆర్ఎస్ పార్టీలో చేరికయ్యారు. మధుమేహ వ్యాధి పట్ల అవగాహన కల్పించిన lion doctor Kothapalli Srinivas. Lions Club of Kagaz Nagar, Kothapeta వారి ఆధ్వర్యంలో కిమ్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మరియు మార్వాడి యువ మంచ్ వారి సహకారంతో కాగజ్ నగర్ పట్టణ ఆర్టీసీ బస్ స్టాండ్ ప్రయాణ ప్రాంగణంలో ఉచిత మధుమేహ వ్యాధి నిర్ధారణ మరియు అవగాహన శిబిరము నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న programme chairperson lion doctor Kothapalli Srinivas మాట్లాడుతూ ఈ ఉచిత మధుమేహ వ్యాధి నిర్ధారణ మరియు అవగాహన శిబిరము ప్రతి ఆదివారము ఉదయం ప్రజలు సద్వినియోగపరుచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో లయన్ అధ్యక్షులు రతన్ గేన్, లయన్ కార్యదర్శి అరుణ్ లోయ, లయన్ హరీష్, అనిల్, కిమ్స్ హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు. మార్గశిర మాసం షష్ఠి బోనాల సందర్భంగా రెండవ ఆదివారం రోజున భక్తులు కుటుంబ సమేతంగా దేవాలయమునకు విచ్చేసి దేవాలయ పరిసర ప్రాంతంలో కొత్త బియ్యం మరియు బెల్లంతో నైవేద్యం తయారు చేసుకుని శ్రీ స్వామివారికి బోనము సమర్పించుకొని మొక్కుబడులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా భక్తులకు త్రాగునీటి సౌకర్యము, తాత్కాలిక వసతి, దర్శనార్థం ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగినది. దేవాలయమునకు విచ్చేసిన భక్తులకు ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇస్గాం గ్రామం వారు ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేసినారు. కాగజ్నగర్ రూరల్ సిఐ కుమారస్వామి ఆదేశాల మేరకు Isgam police station sub inspector Shri Kalyan గారి ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాహనముల పార్కింగ్, ట్రాఫిక్ కంట్రోల్ మరియు భక్తుల భద్రత చర్యలను, దేవాలయం వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు సిబ్బందితో తగు బందోబస్తు ఏర్పాటు చేసినారు. భక్తులకు అదనపు త్రాగునీటి సౌకర్యంనకై ఈస్గాం గ్రామపంచాయతీ వారు మరియు కాగజ్నగర్ పట్టణ మున్సిపల్ శాఖ వారు వాటర్ ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేసినారు. శ్రీ శివ మల్లన్న సేవా సమితి ఈస్గాం గ్రామం సేవకులు మరియు అరుణోదయ విద్యాలయం కాగజ్నగర్ విద్యార్థులు, వాణి విద్యాలయం చింతగూడ విద్యార్థులు విచ్చేసిన భక్తులకు దర్శన సౌకర్యార్థము ఎలాంటి ఇబ్బందులు గాకుండా క్యూలైన్ల క్రమబద్ధీకరణ, త్రాగునీటి సరఫరా సేవలను అందించారు. ఈరోజు సుమారుగా పదివేల ఐదు వందలు మంది భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు. హైదరాబాద్ నగరంలోని సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న దాహేగాం మండల కేంద్రానికి చెందిన ఎల్కరి స్రవంతిని పరామర్శించి డాక్టర్లతో మాట్లాడి మెరుగైన వైద్యాన్ని అందించాలని కోరిన సిర్పూర్ శాసన సభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు.